పల్లెప్రపంచం ఫౌండేషన్ గ్రామాభివృద్ధికి కొత్త దిశ. ఖమ్మం జిల్లా బోనకల్ మండలం చొప్పకట్లపాలెం గ్రామంలో పల్లెప్రపంచం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక కొత్త ఉద్యమం ఆరంభమైంది. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి గ్రామ సమస్యలను అధ్యయనం చేసి వాటికి పరిష్కారం సూచించటం ద్వారా ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలనే సంకల్పంతో స్టడీ సర్కిల్ ప్రారంభించారు. ఈ స్టడీ సర్కిల్ ప్రతి ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వివిధ అంశాలపై వివిధ టీచర్లు బోధన చేయాలని నిర్ణయించారు. ఈ స్టడీ సర్కిల్ కన్వీనర్గా బోయినపల్లి పున్నయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామాన్ని పది భాగాలుగా విభజించి ప్రతి భాగానికి ఒక ఇన్ఛార్జిని నియమించారు. వీరంతా కలిసి పనిచేసి గ్రామ అభివృద్ధికి కట్టుబడాలని నిర్ణయించారు. ప్రకృతి పర్యావరణ పరిరక్షణను ప్రధాన కర్తవ్యంగా స్వీకరించారు. ప్రజల్లో ఐక్యత పెంపు, చెడు అలవాట్ల నిర్మూలన, మంచి అలవాట్ల ప్రోత్సాహం ఇవన్నీ స్టడీ సర్కిల్ ముఖ్య లక్ష్యాలుగా నిర్ణయించారు. రక్తదానం, నేత్రదానం, జీనియస్, మహిళా చైతన్యం వంటి సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని తీర్మానం చేశారు. కుల, మత రాజకీయాలకు అతీతంగా ప్రజల్లో చైతన్యం పెంచేలా పల్లెప్రపంచం ఫౌండేషన్ కార్యక్రమాలు కొనసాగనున్నాయి. ఈ సమావేశానికి బోయినపల్లి పున్నయ్య అధ్యక్షత వహించగా, ప్రకృతి ప్రజలు అనే అంశంపై ఫౌండేషన్ అధ్యక్షులు పల్లా కొండలరావు క్లాస్ బోధించారు. ఈ కార్యక్రమంలో చలమల అజయ్ కుమార్, దారెల్లి ఆంజనేయులు, రచ్చ మధు, కొండేటి అప్పారావు, పరిటాల కొండలరావు, కొండేటి ప్రవీణ్, రచ్చ శివ పాల్గొన్నారు. పల్లె అభివృద్ధే దేశ అభివృద్ధి అనే నినాదంతో ముందుకు సాగుతున్న పల్లెప్రపంచం ఫౌండేషన్కి మనందరం మద్దతుగా నిలుద్దాం.